మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్

ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానళ్ళు అన్ని పత్రికలు సంచలనమైన వార్తలు ప్రచురిస్తున్న తరుణంలో హైదరాబాద్ లోని డిఆర్ఎస్ కార్యకర్త డిఆర్ఎస్ నాయకులు మహానిష్ కార్యాలయంపై దాడులు చేయడం శోచనీయం అక్కడి ప్రభుత్వం ఈ దాడిని ఖండించకపోవడం చాలా దారుణమని ప్రభుత్వాలు ప్రజలకు వారణ ఉంటున్నటువంటి పత్రికా స్వేచ్ఛను కూడా కాలరాస్తున్నారని ఇలాగే జరుగు జరుగుతున్న తరుణంలో రాజకీయ నాయకులు చేస్తున్న ప్రచారాలను పత్రికలు ప్రసారాలు మాధ్యమాలు ఏవి ప్రసారాలు చేయకుండా వాటిని నిరోధించే ప్రయత్నం చేస్తామని అందుకు ప్రభుత్వాలు వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని పొద్దుటూరు జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు కాలంలో జర్నలిస్టులపై మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం అనేది రాజకీయ పార్టీలకు కొద్దిగా ఫ్యాషన్ గా మారేట్లు అనిపిస్తుంది ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి నేరుగా రాజకీయ పార్టీలు మీడియా కార్యాలయాలపై దాడులకు తెగబడుతున్నారు ఇటువంటి చర్యలు జరిగినప్పుడు జర్నలిస్టులు ఆత్మస్థైర్యం తినకుండా ప్రభుత్వాలు వెంటనే అటువంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే జర్నలిస్టులు ఏదైనా సరే ఒక విషయాన్ని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మంచిని మంచి అని చెప్తూ చెడ్డని చెడ్డ అని చెప్తూ చేసే ప్రక్రియలో కొంతమంది రాజకీయ గుండాలు మనసు నొచ్చుకోవడం అనేది సర్వసాధారణము అటువంటి వారు బరి ఇలాంటి దాడులకు పాల్పడడం అనేది చాలా దారుణమైన చర్యగా మేము అందరము ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టాము తెలంగాణలో మహా న్యూస్ కార్యాలయంపై దాడి జరిగినటువంటి దాడి చేసినటువంటి రాజకీయ గుండాలను వెంటనే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మేము మరింత ఉధృతంగా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాము కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ మీడియా ప్రతినిధులపై మీడియా కార్యాలయాలపై దాడులు చేయాలని ఆలోచన మానుకొని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని ఆలోచన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము పత్రికా స్వేచ్ఛపై దాడులు జరుగుతున్నాయి ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకోకుండా మిన్నుకుండిపోతున్నాయి నిన్న హైదరాబాద్ లోని టీవీ కార్యాలయంపై బిఆర్ఎస్ కార్యకర్తలు రాజకీయ గుండాల్లా దాడులు చేసి ప్రత్యక్షంగా అక్కడ పోలీసులుండి కూడా దాన్ని అరికట్టలేకపోయినారు ఇలాంటి దాడులను రాబోయే కాలంలో మీడియా ప్రతినిధులు తీవ్రంగా ఖండించి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు ఇలాంటి గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మీడియా ప్రతినిధులు డిమాండ్ చేశారు వెంటనే రాజకీయ గుండాలను అరెస్ట్ చేసేంత వరకు నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రజలు జర్నలిస్ట్ సంఘం తరఫున మైతడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్